అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు దిక్కు తోచని పరిస్థితిలో ఇక నాకు ఎవ్వరూ దిక్కులేరు, ఆ భగవంతుడు నాకు దిక్కు అని అనుకున్నప్పుడు, ఇక మీకు ఎవరు సాయం చేయలేరు అన్న పరిస్థితిలో మీరు ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ భగవంతుడు మీకు దిగి వచ్చి సాయం చేస్తారండి. varahi అమ్మవారు కూడా మీ వెన్నంటే ఉంటూ మీతో పాటే ఉంటూ మీకు మంచిగా అయితే హెల్ప్ చేస్తారన్నమాట. అంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని మీరు ఒక 7 సార్లు చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు 100% చెప్పగలను, మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందండి. అలా కలిగేలా చెప్పాను కదండి, అమ్మవారే చేస్తారు. మరి ఇంత శక్తివంతమైన మంత్రాన్ని ఏ రోజు స్టార్ట్ చేయాలనే రూల్స్ ఏం లేదండి. మీకు నచ్చినప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ కుదిరితే శుక్రవారం అమ్మవారికి ఇష్టమైన తిథిలో స్టార్ట్ చేసి చూడండి. లేదు మాకు ఇంకా ఇప్పుడే అర్జెంట్ అవసరము అనుకున్నప్పుడు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు అనమాట. పొద్దున కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఇలా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. నియమాలు పాటించి చేస్తాము అని అనుకుంటే ఇంకా చాలా మంచిది. లేదు పీరియడ్ సమయంలో ఉన్నాము, మాకు అయినా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి అని అనుకున్నప్పుడు ఆ భారం అంతా భగవంతునిపై వేసి మీ సమస్య అయితే చెప్పుకొని, ఇక నాకు వేరే దిక్కు లేదు, నువ్వే దిక్కు అని చెప్పి భగవంతునికి చెప్పుకొని మీరు ఈ మంత్రాన్ని అయితే చెప్పేసుకోవచ్చు అనమాట. ఎలాంటి ప్రాబ్లం అయితే ఏముండదండి. కాబట్టి ఏదైనా కూడా మనం నమ్మకంతో చేయాలి. కాబట్టి నమ్మి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఎవరినైనా పూజించినా కానీ ఖచ్చితంగా మీ కోరికలను వెంటనే తీరిపోతాయి. మరి ఈ మంత్రం ఎందుకు యూజ్ అవుతుందంటే దేనికైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు కష్టాలు అంటే ఎవరికి చెప్పిరావు కదండి. కష్టాలంటే ఒక భార్యాభర్తల మధ్య గొడవలే కానివ్వచ్చు, లేదంటే ఆర్థిక ఇబ్బందులు కానివ్వచ్చు, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైనా, లేదంటే వివాహం త్వరగా జరగాలన్నా, సంతానం కోసమైనా, ఇలా ఏదైనా కానీ కష్టమే అవుతుంది కదండి. అంటే ప్రతిదీ కూడా మనం చిన్నది అనుకోలేము. చెప్పేటప్పుడు వినే వాళ్ళకి వాళ్ళ కష్టం అనేది చిన్నదిగానే కనిపిస్తుంది. అబ్బా దీనికి కూడా వీళ్ళు బాధపడాలని. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, భరించే వాళ్ళకి మాత్రమే బాధ అనేది తెలుస్తుంది అన్నమాట. వినేవాళ్ళు ఎంత ఈజీగానే చెప్తారు, కానీ భరించే వాళ్ళకి ఆ నొప్పి ఆ బాధ అన్నీ తెలుస్తాయి. కాబట్టి ఎవరి బాధని కూడా అంత చులకనగా అయితే ఎప్పుడు చేసి మాట్లాడకండి. వాళ్ళు ఏదైనా చెప్తే మీ చేతనైనంత సాయం చేయండి, లేదా మౌనంగా ఉండండి. అలా కాకుండా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడము ఇలా అయితే ఎప్పుడు చేయొద్దు. ఎందుకంటే ఆ పరిస్థితి మనకు వచ్చే వరకు తెలియదు ఆ బాధలో ఎంత పెయిన్ ఉంటుంది అనేది. కాబట్టి అలాంటి పరిస్థితి మనకు ఎప్పుడూ రాకూడదు అని చెప్పి మనం ప్రతినిత్యం భగవంతుని ఆరాధిస్తూ ఉంటాము. వీలైతే ఇతరులు మీకు ఎవరైనా చెప్పినప్పుడు వాళ్ళ మీద వాళ్ళకి మీరు వీలైనంత సాయం చేయండి, లేదంటే చెప్పినట్లుగా మౌనంగా ఉండండి. అదే వాళ్ళకి మీరు చేసే పెద్ద సాయము. ఇక మరి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి, మన కష్టాలని గట్టెక్కిచ్చే ఆ శక్తివంతమైన మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒకసారి రాసుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ అని తీసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే, అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి, అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి, అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి.
అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి. చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ఒక 7 సార్లు చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీకున్న సమస్య ఏదైనా కానీ ఆ 7 రోజుల్లోనే తీరిపోతుంది అన్నమాట. నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్. వరుసగా ఒక 7 రోజులు కానీ 3 రోజులు కానీ చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీకు గ్యారంటీగా ఒక మంచి ఫలితం అయితే దొరుకుతుందన్నమాట. దొరకాలి అని చెప్పి నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నానండి. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. ఇక ఇంకొక విషయం ఏంటంటే అండి, ఎప్పుడూ కూడా మనం శ్రద్ధతో చేయాలి. ఇది జరుగుతుందా లేదా, చెప్పారు కదా చేద్దామని మాత్రం అసలు ఎవ్వరు ట్రై చేయొద్దండి. జరుగుతుంది, అమ్మవారు ఉన్నారు, నాతో పాటే తిరుగుతున్నారు అని చెప్పి నమ్మి నమ్మకంతో చేయండి. అప్పుడే మీకు కానీ మీ సమస్య కానీ త్వరగా అయితే పరిష్కార మార్గం దొరికి మీకు కూడా చాలా మనశ్శాంతిగా, మనసు అనేది ఎంతో ఉల్లాసంగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ నా వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది అనమాట. మరొక మంచి వీడియోతో మరొక మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.